Welcome back to our channel SubbuBujji Official. ఈరోజు అయితే నేను మా అన్నయ్య మహేంద్ర కలిసి Kalki మూవీకి వెళ్తున్నాం అండి. మా ఊరి దగ్గరలో వినుకొండకి. నిన్న బుక్ చేశాను, ఈరోజు వెళ్తున్నాను. టైం వచ్చేసి ఎంత అవుతుందంటే నైన్ థర్టీ అవుతుంది. అయితే టెన్ ఫిఫ్టీన్కి సో మూవీ అండి. అయితే ఇప్పుడు బయలుదేరుతున్నా.
ఏది కీర్తి హాలా?
కీర్తి హాలే ఫస్ట్ క్లాస్లో బాగుంటుంది. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫర్దర్గా చూపిస్తాను చూసి.
కళ్ళజోడు ఉంది కదా బాబు.
అది కాదులే మహేంద్ర, ఇది వేరు అది వేరు. ఈ అమ్మాయి ఎంత లూజ్గా ఉంటాయి, బోదర బోదరగా ఉంటాయి.
సెల్ఫీ కొట్టరా,
ఎప్పుడైతే మనం థియేటర్లోకి ఎంటర్ అయిపోయినాం చూడండి,
ఏ సెల్ఫీ పెట్టరా బ్యాగ్ వెనక్కి.
చూపిద్దాం ఉండరా. అది థియేటర్ అంబిషన్ చూసారా ఏ విధంగా ఉందో. అంబియన్స్ అంతా చాలా లుకింగ్ గుడ్. అయితే మూవీకి వచ్చాం. మూవీ ఇంకా టెన్ మినిట్స్ ఉంది స్టార్ట్ అవడానికి. టెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యేది. మేమైతే టెన్ కల్లా రీచ్ అయిపోయినాం. మా వాడైతే పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి ఎందుకు వెళ్ళాడంటే, అన్న దేవర మూవీ టైలర్ అయ్యానా టైలర్ అయ్యానా అని చెప్పి వెళ్ళినాడు. ఇప్పుడే స్టార్ట్ అయింది మూవీ, చూసి చూసి ఎటు పెట్టరు.
మళ్ళీ మరకలు వేసుకున్నావా?
ఎస్ఆర్కే ఉన్నారుగా.
చీజ్
ఎస్ఆర్కే.
Kalki మూవీకి అయితే వచ్చేసా. ఇప్పుడు మన అయితే వచ్చాడు.
మామ్ అంటుంది ఏ మొండి మరకలు పోవు.
నెక్స్ట్ సెప్టెంబర్లో ఎన్నో తారీఖు సుబ్బు దేవరా?
సెప్టెంబర్ ఇరవై ఐదు మళ్ళీ.
ఇరవై ఐదు.
యాక్చువల్లీ నేను పెద్ద పెద్ద సినిమాలకి అయితే వస్తాను, మామూలుగా అన్ని సినిమాలు రాను.
ఎస్ఆర్కే.
ఏదైనా కొంచెం అడ్వెంచర్గా ఉంటే, లేకుంటే
ప్రపంచంలో మొదటి చివరి నగరం కాశీ అయితే గ్లోబల్ లెవెల్లో వీర పాపులేషన్ లో మన తెలుగు ఇండియన్ ఐడల్ రికార్డ్స్ చెక్ చేసుకోండి.
కొంచెం థ్రిల్లింగ్ ఉండాలి మూవీస్లో. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దేవరా ఇండియన్ నేను పిచ్చి ఫ్యాన్ అండి.
ప్రతి ఎపిసోడ్ బ్లాక్ బస్టరే.
ఇలా ఇండియన్ సినిమా మూవీస్కి వస్తాను. ఇంకోటి ఏంటంటే ఇలాంటి అడ్వెంచర్ మూవీస్ ఉంటే ఖచ్చితంగా వస్తాను, ఎందుకంటే నాకు అవి చూడాలంటే బాగా ఇంట్రెస్ట్, అందుకని చెప్పి వాటికి వస్తూ ఉంటాను.
దృష్టిని కాపాడేది ఎవరైనా కానీ గ్లోబల్ స్టార్ ని చేసేది మాత్రం వీరే. తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ త్రీ మీ ఆహాలో.
అంతేగాని నేను ప్రతి సినిమాకి ఏ వేటికి వెళ్ళను, ఏదో రేర్ కండిషన్లో ఏదైనా మూడ్ అప్సెట్ అయితే, లేకుంటే టైంపాస్కి ఇక్కడ వెళ్ళినప్పుడు టైంపాస్కి నేను వెళ్తాను, అంతకు మించి ఇంకేం లేదు.
రేపటి నుంచి నేను ఫ్యామిలీతో కలిసి టెన్ డేస్ పెళ్ళికి వెళ్తున్నాను.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ తిప్పు తిప్పు మీసాం కొట్టు బ్రో.
ఏం కాదంటావా?
అరే సుబ్బు దేవరా
కి పైగా విద్యార్థులకు ఎంఎన్సీలలో ప్లేస్మెంట్స్ అందిస్తూ విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు చిరునామాగా మారింది నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్.
వీటిని త్రీ డీ స్పెట్స్ అంటారండి. త్రీ డీ స్పెట్స్ అంటే ఏమీ లేదు, అంతకుముందు స్క్రీన్లో మామూలుగా కనబడేది. ఇలా ఏం చేశారంటే కొంచెం డబ్బులు ఇంకొంచెం ఎక్కువ నూకాలని చెప్పి త్రీ డీ స్పెట్స్ అని ఇంట్రడ్యూస్ చేసి అటు డబ్బులు డబ్బులు నూకుతున్నారు.
యాక్సెంచర్ లో నూట మూడు, విప్రోలో రెండు వందల పద్దెనిమిది, డిఎక్స్లో డెబ్బై తొమ్మిది, టీసీఎస్ లో అరవై, ఇలా ప్రతి ఏడు ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్లు సాధిస్తూ తమదైన ముద్ర వేస్తున్నారు M E C students.
ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఇది దీని కాస్ట్ వచ్చి అవతార్ మూవీ వచ్చినప్పుడు దీని కాస్ట్ వచ్చి ఇరవై రూపాయలు, ఇప్పుడేమో ముప్పై రూపాయలు అయింది.
Library, sports, transport, hostel facilities మరియు ప్లేస్మెంట్ అసిస్టెంట్స్ లాంటి ఎన్నో సదుపాయాలు కల్పిస్తూ ప్రతి విద్యార్థిని ఒక ఛాంపియన్ లా చేస్తున్న కాలేజ్ నరసరావుపేట ఇంజనీరింగ్ college.
ఇంకా అట్ట ఈరోజు మొత్తం పెరుగుతున్నామని. నాకు ఈ టికెట్ నేను మూవీ టికెట్ అనేది నాకు ఫ్రీగా వచ్చిందండి. ఫ్రీగా ఎలా వచ్చిందంటే నాకు అది బుక్ my షోలో నేను బుక్ చేసినప్పుడు అక్కడ ఆర్బీఐ credit card ఒకటి నేను అప్లై చేశాను.
అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Narasaraopet engineering college autonomous. ఇక మీ బంగారు భవిష్యత్తు మీ చేతుల్లో.
దాంట్లో థర్టీ ఫైవ్ థౌసండ్ లిమిట్ తోటి ప్లస్ మళ్ళీ నాకు ఇది ఒక వౌచర్ ఇచ్చినారు, మూవీ టికెట్ వౌచర్ వౌచర్ ఇచ్చినారు.
నాన్న అనే నమ్మకానికి దూరమైంది ఒకరు,
సో అట్లా ఫ్రీ టికెట్తో వచ్చాము. అయినా కానీ అప్పటికి నాకు టూ హండ్రెడ్ దాకా ఖర్చు అయింది.
అమ్మ అనే అనురాగానికి నోచుకోనిది ఇంకొకరు.
టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్ ఖర్చు అయింది. ఆ ఊరికి వచ్చిన టూ హండ్రెడ్కి మళ్ళీ ఎక్స్ట్రా ఇంకో టూ హండ్రెడ్ ఖర్చు అయింది. అది సంగతి. ఇంకైతే ఫ్రీ టికెట్ అని చెప్పి వచ్చింది తప్ప లేకుంటే నేను వచ్చాను కదా.
ప్రేమ సందేశం సాక్షిగా దూరమైన వాళ్ళ జ్ఞాపకాలు చేరువ కానున్నాయా?
ఎందుకంటే ఏదైనా మనం చౌకనే, ఎందుకంటే పెళ్ళైందిగా, ఇప్పుడు సంవత్సరం మెయింటెనెన్స్ అంతా మనమే పడింది. అందుకని చెప్పి అట్టగా కొంచెం మూడ్ అవుట్ కోసం ఇటు వచ్చామండి, కొంచెం ఫ్రీగా స్ట్రెస్ ఫ్రీ అవటానికి. మావాడికి అయితే తొందరగా పెళ్ళి కాబోతుంది కదా, అందుకని వాడికి మళ్ళీ ఒక రెండు రోజులు అయితే బయటికి రానివ్వరు, ఎందుకంటే నలుగు పెడతా ఉంటారు, అందుకు బయటికి రానివ్వరు. అది సంగతి. ఇంకేముంది అయితే మూవీస్లో అక్కడక్కడ కట్స్ చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడే ఎంజాయ్. ప్రభాస్ అన్న, ప్రభాస్ కాదు రే, వాడి డాడీ అనుకుంటా.
కాదా వాళ్ళ డాడీయా?
చంపడానికి వస్తే నన్ను చంపు కృష్ణ.
దొరికింది బేబీ ఎలుక. నువ్వు అట్లీస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ యూనిట్స్ ఉంటావు కదా.
వన్ స్టార్ బాగుంది. కరెక్ట్గా గెస్ చేశారు. Five thousand units. ఇంకా మీరు అందరూ వెళ్ళిపోవచ్చు. బాయ్.
ఏంటిది?
ఇంటర్వ్యూలు అండి, అందుకని చెప్పి ఒక ఎగ్ పఫ్ ఒకటి, ఒక కూల్ డ్రింక్. మావాడైతే ఎగ్ పఫ్. ఇప్పుడు బ్రేక్లో అయితే ఇది ఇప్పుడు బ్రేక్ ఇచ్చారు. మూవీ అయితే కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది, బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంది చూడటానికి. ఇంకైతే సినిమా అంతా చూసిన తర్వాత ఇంకా ఏమంటే చెప్తాను, ఓకేనా.